Arogyamasthu YouTube channel చేస్తున్న వీక్షకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నాది డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి అఫీషియల్ అని కొత్త ఛానల్ ఓపెన్ చేశాను. దాంట్లో జనరల్ టాపిక్స్ పెట్టాను, అవి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు నేను మీ ముందుకు తీసుకొచ్చింది అరికాళ్ళ మంటలకు. నేను ఒకరు కాల్ చేసి అడిగారు, దాని గురించి మీకు చెప్తున్నాను. అరికాళ్ళ మంటలు ఉన్న వాళ్ళు ఏం చేసుకోవాలి? నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, ఆముదం నూనె కానీ, నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ అని ఆవు నెయ్యి అయినా వాడచ్చు, గేదె నెయ్యి అయినా వాడచ్చు, కొబ్బరి నూనె అయినా వాడచ్చు. రాత్రి పడుకునేటప్పుడు పాదాలు శుభ్రంగా కడుక్కొని ఆ పాదాలకు బాగా మసాజ్ చేసేసి పడుకోండి. ఓకే, ఇలా చేసేదానివల్ల ఏమంటే తల వరకు కూడా బ్రెయిన్ చల్లగా అవుతుంది, నిద్ర రాని వాళ్ళకు కూడా మంచిగా నిద్ర వస్తుంది. అరికాళ్ళ మంటలు, తిమ్ముర్లు, మధుమేహం ఉన్న వాళ్ళకు ఎక్కువగా అలా ఉంటాయి. మేహం ఎక్కువైనప్పుడు, అధిక వేడి ఎక్కువైనప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. రెండోది ఆముదం గింజలు పప్పు ఉంటుంది, లోపలిది పై తొలిస్తే పప్పు ఉంటుంది. దాన్ని పాలల్లో నానబెట్టి బాగా కొద్దిసేపు ఒక గంట సేపు బాగా మెత్తగా నానిన తర్వాత దాన్ని బాగా ఫేస్ లాగా బాగా మెత్తగా రుద్ది అరికాలకు మొత్తం రుద్దేసేయండి. అరికాలకు రుద్దే దానివల్ల దాంట్లో కా అరికాల మంటలు, తిమ్ముర్లు కూడా తగ్గుతాయి. ప్లస్ మూడోది రేగడి మట్టి ద్వారా, దీన్ని ప్రకృతి వైద్యంలో ఈ మట్ ప్యాక్ అంటారు. ప్రకృతి వైద్యంలో మట్ ప్యాక్ యూస్ చేస్తుంటారు. ఎక్కువ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నట్లు ఆ ప్రకృతి వైద్యులు వాళ్ళతో దానికి మట్టి అంతా ప్యాక్ చేసి ఎండలో కూర్చోబెట్టేస్తారు. ఆ సమస్య బట్టి అరగంట సేపు గంట సేపు కూర్చోబెట్టేసిన తర్వాత తర్వాత స్నానం చేపించేస్తారు. మీరు కూడా అలాగా అరకాల తిరుమల ఉంటే మనకు పొలాలు ఉంటే, మీరు విలేజ్లో ఉంటే బురద మట్టి వరి పొలాలు ఉంటాయి కదా, బురద మట్టిలోకి వెళ్ళి కొద్దిసేపు నిల్చోండి, ఆటోమేటిక్గా ఇంకా తగ్గుతుంది. లేదంటే మనం మట్టి ప్యాక్ అంటే మట్టి తీసుకొచ్చుకొని, రేగడి మట్టి కానీ పుట్టమట్టి కానీ తీసుకొచ్చుకొని దాన్ని అరికాళ్ళకు రుద్దుకొని కొద్దిసేపు అలాగే అరగంట సేపు ఉంచేసుకోండి. లేదా ఒక టబ్ లాంటి బకెట్ ఉంటాయి కదా, దాంట్లో బాగా పిసికేసి పాదాలు పెట్టేసుకొని కూర్చోండి, దాని ద్వారా కూడా చేసుకోవచ్చు. లేదా శరీరం అంతా కూడా అధిక వేడిగా ఉన్నది ప్రాబ్లం ఉంటే కూడా మొత్తం అంతా బాడీకి అంతా అప్లై చేసేసి ఇంటి పైకి వెళ్ళండి, బిల్డింగ్ పైకి వెళ్ళిపోయి బాగా రుద్దేసుకోండి. అక్కడికే రుద్దేసుకొని బకెట్ నీళ్ళు కూడా పట్టుకెళ్ళండి. మళ్ళా మట్టి ప్యాక్ కిందికి దిగి వచ్చారనికి ఎవరన్నా చూసినా దడుచుకొని భయపడతారు. ఓకే, అలా చేసుకొని చేసుకోవచ్చు. లేదంటే మనం ఎక్కడైనా బయట చెరువుల దగ్గర, కుంటల దగ్గర వెళ్ళిన విలేజ్లో అక్కడికి వెళ్ళి కూడా మట్టి ప్యాక్ చేసుకొని వెళ్ళచ్చు. లేదా మీ సమీపంలో ప్రకృతి సంబంధించినవి ఎక్కడైనా చికిత్సా కేంద్రాలు ఉంటే వాళ్ళ దగ్గర కూడా మీరు వెళ్ళి చికిత్స చేయించుకోవచ్చు. చేసుకొని లాభం పొందాలని.